జై గురుదత్త, శ్రీ గురుదత్త. భగవద్గీతలో అద్భుతమైన శ్లోకం ఒకటి ఉందండి. అది ధ్యానయోగంలో పరమాత్మ అర్జునుడికి చెప్పే నెపంతో యావత్ ప్రపంచానికి కూడా తెలియచేశారు. ఆయన ఎవరిని అత్యున్నతంగా పరిగణిస్తారు? మనం దేవుణ్ణి పరిగణించడం కాదు, ఆయన ఎవరిని అత్యున్నతంగా పరిగణిస్తారనే విషయాన్ని ఆయన చెప్తున్నారు. చాలామంది ఉంటారు కదా భక్తులు, యోగులు చాలామంది ఉంటారు. వాళ్ళల్లో ఎవరిని నేను ప్రీతిపాత్రంగా చూస్తాను, నాకు అత్యున్నతుడుగా భావించేవాడు ఎవరు అనేది ఆయన సుస్పష్టంగా చెప్పారు. అది ఏంటో తెలుసుకున్న తర్వాత దాని గురించి మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. ఎంత అద్భుతంగా భగవానుడు చెప్పారండి. శ్రీకృష్ణ పరమాత్మ కాబట్టే అంత అద్భుతమైన మాటలు వేసి ఆ శ్లోకాన్ని చెప్పగలిగారు అర్జునుడికి. ఎంత చక్కగా ఉంటుందండి. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మన శ్రద్ధావాన్ భజతే యో మాం సమేయుక్తతమో మతః. ఎంత చక్కడైన పదాలండి అవన్నీ కూడా. అంటే ఆయన చెప్తున్నారు, అందరి యోగుల్లోకెల్లా ఎవరి మనస్సు ఎల్లప్పుడూ నాయందే నిమగ్నమై ఉంటుందో, ఎవరు నాయందు దృఢమైన విశ్వాసంతో భక్తితో ఉంటారో వారిని అత్యున్నతమైన వారిగా పరిగణిస్తాను అని చెప్తున్నారు. అంటే ఏదైనా చిన్న ఇబ్బంది వస్తే వెంటనే ఆ దేవుణ్ణి మార్చేయటం, మతాలను మార్చేయటం, ఇవన్నీ కూడా ఇలాంటి వాళ్ళు సంకుచిత స్వభావులు అంటారండి. వీళ్ళని దూరంగా పెడతాడు భగవంతుడు ఎప్పుడూ కూడా. నువ్వు కష్టాలు పడాల్సిన పరిస్థితి వస్తే ఆయన దగ్గర ఉండి చూస్తారు, ఆ కష్టం నుంచి ఎలా వెళ్ళాలి ఏంటి, ఒక మహాత్ముడిని పరిచయం చేస్తారు, ఆ మహాత్ముడి ద్వారా మన ఇబ్బందులను తొలగిస్తారు తప్ప ఆయనే నేరుగా వచ్చి చేయటం మన పూర్వజన్మ వాసనాఫలాలు కర్మఫలాలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఆయనే వచ్చి అన్నిటికీ చేయరు కదా, ఎవరో మహానుభావుడు మన గురించి పుట్టిస్తారు, వారిని కలుస్తాం, ఆటోమేటిక్గా వారి యొక్క ఛాయ మన మీద పట్టడం ఏంటి, వారి యొక్క భక్తి యోగం కూడా మన మీద పట్టడం ఏంటి, మనం కూడా మార్పులు చేర్పులు మన జీవితంలో కూడా వస్తాయి. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యోగుల్లో కూడా చాలామంది ఉన్నారు. కర్మయోగులని, భక్తి యోగులని, జ్ఞానయోగులని, అష్టాంగ యోగులని, హఠయోగులని చాలామంది ఉన్నారు. ఎంతో కొంత అందరూ వాళ్ళ వాళ్ళ యోగాల్లో తనివి తీరిన వాళ్ళే, తర్ఫీదు పొందిన వారే. అయితే ఇక్కడ వారు ఏం చెప్తున్నారంటే, శ్రీకృష్ణ పరమాత్మ ఏ రకమైన యోగులు శ్రేష్టమైన వారు అన్న వివాదానికి ఈ శ్లోకం ముగింపిస్తుందండి. చాలామంది నేను ధ్యానం చేస్తాను కాబట్టి నేను ధ్యానయోగిని, నేను భక్తి యోగినని, నేను కర్మయోగినని, నేను అష్టాంగ యోగినని, నేను హఠయోగినని, నాదే గొప్పని నాదే గొప్పని వివాదాలు తలెత్తుతూ ఉంటాయి. సమాజంలో కూడా మనం చూస్తున్నాం, నా గొప్ప అంటే నా గొప్ప, నా గొప్ప అంటే నా గొప్ప. నిజమైన సబ్జెక్ట్ ఉన్నవాడు ఎప్పుడు కూడా తనకు అవకాశం వస్తే కానీ తను మాట్లాడ్డాడు. ఇక్కడ ఏమవుతుందంటే అన్ అనవసరమైన విషయాలు చర్చకు తీసుకొచ్చి వివాదాలు తెచ్చుకుంటూ ఉంటారు చాలామంది. ఖాళీగా కూర్చుంటూ ఉంటారు, ఇంక ఏ పని ఉండదు. వాళ్ళు ఎవరి దగ్గర ఏ గొడవ పెట్టుకుందామా అని చూస్తుంటారు. ఇక్కడ పరమాత్మ చెప్తున్నారు, నాకు ఎవరంటే ఇష్టము, ఇంతమంది యోగులు ఉన్నారు కదా, ఇంతమంది యోగుల్లో ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇస్తాను అంటే భక్తి యోగియే పరమశ్రేష్ఠుడు అని కుండబద్దలు కొట్టి చెప్పేశాడండి ఆయన. ధ్యానయోగంలో చెప్పారు, నాకు ఇంతమంది యోగులున్నా, కర్మయోగులున్నా, జ్ఞానయోగులున్నా, అష్టాంగ యోగులున్నా, హఠయోగులున్నా, ఎంతమంది ఉన్నా నాకు పరమశ్రేష్ఠుడు ఎవరయ్యా అంటే భక్తి యోగి. అంటే సర్వోత్తమమైన అష్టాంగయోగి మరియు హఠయోగులు కన్నా నాకు ఉత్తమమైన వాడు. అంటే అష్టాంగయోగము హఠయోగులు అంటే అది చిన్న విషయం కాదు, వాళ్ళకన్నా కూడా నాకు భక్తి యోగి అంటేనే ఇష్టము. ఎందువలన చెప్తున్నాడంటే నిరంతరమైన నామజపం జరుగుతూ ఉంటుంది. నేను ఏదో ఆశించి పూజలు చేసి ఫలితం రాకపోతే భగవంతుని మార్చేయడం, భగవంతుని తిట్టేయడం, నన్ను నేను తిట్టుకోవడం ఇవన్నీ కాదు. నిరంతర నామజపమే మనిషిని సర్వోత్కృష్టుడిగా చేస్తుంది అని ఇక్కడ కృష్ణ పరమాత్మ మనందరికీ చెప్తున్నారు. అందువలన అటువంటి యోగి ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే నేను ఇష్టపడతాను అని చెప్తున్నారు. చాలా స్పష్టంగా శ్రీకృష్ణుడు ప్రకటిస్తున్నాడు ఇది. ఎందుకంటే భక్తి అనేది భగవంతుని యొక్క అత్యున్నత శక్తి. అది ఎంత బలీయమైనదంటే అది భగవంతుని కూడా కట్టిపడేస్తుంది. ఇలాంటివి మనం చాలా సందర్భాల్లో చూసాం. సతీ అనసూయ ఆమె యొక్క జీవిత సంఘటనలో చూసాం, జయదేవుని సంఘటనలో చూసాం, తెనాలి రామకృష్ణ యొక్క సంఘటనలో చూసాం, ఇలాంటి మహానుభావులు అన్నమయ్య దాంట్లో చూసాం, ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క రామదాసు యొక్క జీవిత చరిత్రలో చూసాం, పోతన జీవిత చరిత్రలో చూసాం. ఇలాంటి మహానుభావుల యొక్క జీవిత చరిత్రలో అడుగడుగునా కూడా మనకు కనిపిస్తుందండి. కేవలం భక్తి ఉంటే ఆ భక్తి ఉన్న చోట భగవంతుడు కూడా బానిస అయిపోతాడు అనటానికి ఇది చాలండి. భగవంతుడు అందుకనే మనకి చాలా సుస్పష్టంగా చెప్తున్నారు. భగవంతుడు సుస్పష్టంగా చెప్పేది అదే అంశం. నువ్వు పిచ్చి పిచ్చివన్నీ నెత్తి మీద పెట్టుకోవద్దు, భక్తి యోగంలో చాలా నా నామజపాన్ని నిరంతరం చేస్తూ ఉండు, అంతకన్నా నీకు కావాల్సింది ఏమీ లేదయ్యా అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. భాగవతంలో కూడా చాలా స్పష్టంగా చెప్పబడిందండి. ఏంటంటే అహం భక్త పరాధీనో హ్యస్వతంత్ర ఇవ ద్విజ సాధుభిర్గ్రస్త హృదయే భక్తిర్భక్త జనప్రియ.
ఎంత స్పష్టంగా చెప్పిందండి. అహం భక్త పరాధీనో హ స్వతంత్ర ఇవ ద్విజ సాధుభిర్గ్రస్త హృదయే భక్తిర్ భక్త జనప్రియ అని చాలా స్పష్టంగా చెప్పబడింది. అంటే నేను సర్వ స్వతంత్రుడనైనా నా భక్తులకు బానిసైపోతాను, వారు నా హృదయాన్ని జయిస్తారు. నా భక్తులే కాదు, నా భక్తుల భక్తులు కూడా నాకు చాలా ప్రియమైన వారు. ఎంత బాగా చెప్పాడు చూడండి శ్రీకృష్ణ పరమాత్మ. నా భక్తుడినే కాదు, నా భక్తుడి యొక్క భక్తుడు అంటే ఆ గురువుగారి యొక్క శిష్యుడు కూడా నేను చూసుకుంటాను అంటున్నాడు. అంటే ఆ శిష్యుడు స్వామిని తలవకపోయినా ఆ గురువుగారి యొక్క శిష్యుడు కాబట్టి ఖచ్చితంగా ఆ గురువుగారు శ్రీకృష్ణ పరమాత్మ అంటే భగవంతుడు అంటే ఇష్టపడుతున్నాడు కాబట్టి ఆయన యొక్క శిష్యుని కూడా ఈయన చూసుకుంటాను అని స్పష్టంగా మనకి చెప్పబడుతుందండి. మన మన సంప్రదాయంలో ఉన్నటువంటి గ్రంథాల్లో చాలా స్పష్టంగా చెప్పబడుతుంది. భాగవతంలో అయితే సుస్పష్టంగా మనకి కనిపిస్తుంది కూడా ఈ ఈ శ్లోకం. కాబట్టి చిన్న చిన్న విషయాలకి మనం గందరగోళం పడిపోకూడదండి. భగవంతుణ్ణి పట్టుకోవాలంటే నిరంతర నామజపం అనేది కలియుగంలో అద్భుతమైన వరప్రసాదంగా మనం మాట్లాడుకోవచ్చు. అందువలన నేను గంటల గంటల పూజ చేస్తాను తలుపులేసును అంటే చెయ్యి తప్పులేదు, కానీ ఆ పూజ చేసే క్రమం క్రమాన్ని తెలుసుకోవాలి. అదేవిధంగా ఏకాగ్రతతో చేయాలి. ఎవరో పిలుస్తున్నారో నీ ఫోన్ అక్కడ పెట్టి నువ్వు లేచి వెళ్ళిపోతే నువ్వు పూజ చేసినట్టు కాదు. అందువల్ల ఒక్కటే మాట నేను చెప్పదలుచుకున్నాను, భగవంతుణ్ణి కలియుగంలో మనం పూజ చేయాలి అంటే నిరంతర నామజపమే. ఆ నిరంతర నామజపమే మనిషిని సర్వోత్కృష్టమైన వ్యక్తిగా తయారు చేస్తుంది. అలాని ఫలాయనవాదం కాదు, పూజలు వాటికి వ్యతిరేకమని కాదు, చెయ్యొచ్చు, మన శక్తి కొలది మనం చేసుకోవచ్చు. అయితే మనం చేసే పనిలో ఏకాగ్ర చిత్తంతో చేస్తేనే అది ఫలిస్తుంది. అలా కాకుండా తలుపులేసుని గంటలు గంటలు చేసుకుని నువ్వు ఏకాగ్రత లేకుండా చేస్తే ఆ పూజ నుంచి వచ్చే ఫలితం ఉండదు సరికదా, దానివలన ఇబ్బందులకు గురవ్వాల్సిన పరిస్థితులు మాత్రం వందకి వంద శాతం ఉంటాయి. అందువలన పూజలు చేసేటప్పుడు క్రమాన్ని తెలుసుకుని పెద్దల్ని సంప్రదించి చేసుకుంటే ఆ ఫలితం వస్తుంది. నేను చాలా సంవత్సరాల నుంచి లక్ష లలితా సహస్రనామం చేస్తున్నానండి, నాకు కలిసి రావట్లేదండి అంటే ఖచ్చితంగా కలిసి రాదు. ఎందువలనంటే ఆ లలితా సహస్రనామం చేసేటప్పుడు ఒక క్రమం ఉంటుంది. ఆ పదాన్ని పలికే క్రమాన్ని చాలా జాగ్రత్తగా పలకాలి. అది పెద్దల్ని అడిగి తెలుసుకోవాలి. మనకి ఏదో టేప్ రికార్డర్లో వస్తున్నాయి, సీడీల్లో వస్తున్నాయి, అది ఫాలో అయిపోతే అవన్నీ సినిమా ట్రాకులు, వాటి గురించి అని మనం వెళ్ళకూడదండి. పెద్దల్ని అడిగి గురువులను అడిగి తెలుసుకున్న రోజునే అది సుస్పష్టంగా మనం చదవగలుగుతాం. ఎక్కడ ఆపాలి, ఎక్కడ ఎత్తు స్వరం ఉండాలి, ఎక్కడ దిగు స్వరం ఉండాలి, ఇది తెలుసుకుని చక్కగా ఆ నామాన్ని ఉచ్చరించినట్లయితే భగవంతుడు మనం ఉచ్చరించే నామానికి కట్టుబడి ఉంటాడండి.
మన లలితా సహస్రనామం చేస్తున్నా మనకి రావట్లేదంటే అది ఎక్కడో లోపం జరుగుతుంది. అంటే విశేషమైన రహస్యమైనటువంటి నామాలు అవి. ఆ నామాల్ని మనం కాపాడుకోవాలి. బహిర్గతం చేసేసి గట్టిగట్టిగా అరుపులు కేకలు పెట్టేసి పారాయణల పేరుతో తప్పులు చదివేస్తూ చిత్ర విచిత్ర వేషాలు వేస్తే దానివల్ల మనకి కలిసి రాదు సరికదా, ఇంకా అధపాతాళంలోకి వెళ్ళిపోతాం. కాబట్టి ప్రతి విషయాన్ని భగవంతుడు చాలా కీలకంగా మనకి భగవద్గీతలో చెప్పారు. కానీ దాని అర్థాలు తెలియక మనమే అర్థం చేసుకోలేకపోతున్నాం. చాలా శ్రీకృష్ణుడు చెప్తున్నారు ఈ శ్లోకంలో, భజతే అన్న పదం వాడారు. భజతే అన్న పదాన్ని ఎంత చక్కగా ఉపయోగించారు. భజ్ అనే మూల పదం నుండి వచ్చింది భజతే, అంటే సేవ చేయడం అని అర్థం. ఇది భక్తిని సూచించే చాలా ప్రభావవంతమైన పదం అండి. శ్రీకృష్ణుడు కేవలం ఆరాధించే పూజించే వారి గురించి కాకుండా భక్తియుక్త ప్రేమతో సేవ చేసే వారి గురించి మాట్లాడుతున్నాడు. భక్తితో ప్రేమతో సేవ చేసేవారి గురించి మాత్రమే మాట్లాడుతున్నాడు. ఈ విధంగా వారు తమ ఆత్మ సహజ స్థితి అయిన భగవంతుని సేవకులుగా ఉంటారు. అదే సమయంలో ఇతర రకాల యోగులు తమ విజ్ఞానంలో అసంపూర్ణంగా ఉంటారు. వారు తమని తాము భగవంతునితో అనుసంధానం చేసుకున్నారు, కానీ వారు భగవంతుని నిత్య సేవకులమని ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఒక మూల కూర్చొని చదువుకుంటున్నారే తప్పించి కానీ భగవంతుల యొక్క సేవకులు అనే విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. కాబట్టి ఇక్కడ భగవంతుడు చాలా సుస్పష్టంగా మనకి తెలియజేశారు. ఇటువంటి గొప్ప గొప్ప విషయాలను మనం తెలుసుకున్నాం, పది మందికి తెలియజేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.